ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దైవజనుడైన మోషేతో ప్రభు చెబుతున్నటువంటి మాట ఇది. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించినప్పుడు వారు మేలులు కలిగినప్పుడు దేవుణ్ణి మహిమపరిచినారు. అయితే తమకు కొంచెము కష్టము కలిగినప్పుడు వారు దైవజనులైన మోషే అహరోనుల మీద తిరగబడ్డారు. ఈ ప్రజల యొక్క స్వభావమును ఎరిగిన దేవుడు కోపావేశముతో మోషేతో ఆయన అన్నాడు, మోషే, ఇక మీదట నేను మీతో కూడా రాను. నేను వచ్చినట్లయితే నాకు కోపం ఎక్కువవుతున్నది. ఈ ప్రజలు సనిగే సనుగులను బట్టి నేను వారిని నిశ్చయముగా నశింపచేస్తాను అని దేవుడు మోషేతో అన్నాడు. ప్రభు తనతో రాడు అని చెప్పిన మాట దైవజనునికి వేదన సంతాపమును కలుగు చేసింది. కనుక ఆయన ప్రభుతో అన్నాడు, అయ్యా, నీ సన్నిధి మాకు తోడుగా రాకపోతే మమ్ములను ఇక్కడ నుండి నువ్వు తీసుకొని పోబాకు, మేము కూడా ఇక్కడే ఇలాగే ఉంటాము. నీవు మాతో కూడా వచ్చితేనే మేము బయలుదేరుతాము అని అన్నాడు. వెంటనే ప్రభు తన దాసుని మాటకు గౌరవమునిచ్చి ఆయన అన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను అని అన్నాడు. దేవుని సన్నిధి ఆశీర్వాదకరమైనది. ఆయన మన ముందు వెళుతూ ఉన్నప్పుడు మనకొచ్చే ఆటంకాలన్నీ కూడా తొలగి అవి సరళమవుతాయి. ప్రభువు ముందు వెళ్తేనే ఎర్ర సముద్రము రెండుగా చీలుతుంది. ప్రభువు ముందుకు వెళితేనే యెరికో కోట గోడలు కూలిపోతాయి. ప్రభు ముందు వెళితేనే తన ప్రజలకు ఆయన సర్వసమృద్ధి అయిన ఆహారమును, మంచి నీరుని అనుగ్రహించగలుగుతాడు. ఆటంకములను తొలగించి శత్రు సమూహమును నిర్మూలము చేయగలిగిన గనుడైనటువంటి దేవుడు మనకు ముందు ఉండాలి. మన జీవితంలో మనము ఎల్లప్పుడూ కూడా ప్రభుతో, ప్రభువా, నీ సన్నిధి ఎప్పుడు మాతో కూడా ఉండాలని ప్రార్థన చేయండి. ఎన్నో విషయాలను మీరు అడుగుతూ ఉంటారు.
మాకు అది కావాలి, ఇది కావాలి, ఈ లేమున్నది, ఆ లేమున్నది, ఈ బాధతో మేము వేదన పడుచున్నాం, మా వ్యాపారము అభివృద్ధి పొందడం లేదు, నాకు జ్ఞానము సరిగ్గా లేదు, నేను ఆశీర్వదించబడకుండా ఉన్నాను అని మనం ఎన్నోసార్లు ప్రభుతో అడుగుతూ ఉంటాం. అయితే ఎప్పుడైనా ప్రభుని చూసి, ప్రభువా నీ సన్నిధి నాకెప్పుడు తోడుగా ఉండాలి, నీ సన్నిధి నాకు ముందుండాలి, ప్రభువా నీవు నాతో ఎల్లవేళలా ఉండాలని అడగండి. గొప్ప దేవుడు మీతో కూడా ఉన్నప్పుడు మీకేర్పడేటువంటి ఆటంకములు వాటంతటవే తొలగిపోతాయి. మిమ్మలను నష్టపరచాలని చూసేవారు ఆయన ప్రసన్నత ముందు తట్టుకోలేక వారు వారే నష్టము నష్టమనేటువంటి ఊబిలో పడి లయమైపోతారు. మీ జ్ఞానమును ఆయన ఆశీర్వదించగలిగిన వాడు, మీ కుటుంబమును ఆయన దీవించగలిగిన వాడు. కనుక ప్రభువా నీ సన్నిధి ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండడానికి కృప చూపించండి. దేవుని సన్నిధిలో అడగండి. ఆయన సన్నిధి ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి మిమ్మలను నడిపించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను దీవించండి, ఎల్లప్పుడూ నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.